హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నాకైతే ఫుల్గా జలుబు అనమాట. జలుబు అయితే తగ్గడమే లేదు. ఇక్కడ వచ్చేసే వానలకి, ఈ మొత్తం వాటర్ వచ్చిన దానికి ఇన్ని రోజులు నుంచి జలుబు లేనిది ఇప్పుడు టూ త్రీ డేస్ నుంచి ఫుల్గా జలుబేనమాట. జలుబు వల్ల నాకైతే నోరు ఎలాగో ఉంది. అసలు ఏమన్నా ఘాటుగా తినాలనిపిస్తుంది మమ్మీ అని చెప్పేసి మా మమ్మీకి అయితే చెప్పాను. మా మమ్మీ అయితే నా కోసం ఇవాళ అయితే చికెన్ కర్రీ చేయబోతుంది. గ్రేవీగా మంచిగా మంచిగా గ్రేవీగా అంటే ఒక నాలుగు మంది ఒక నలుగురు మనుషులు ఉంటే ఖచ్చితంగా కొంచెం గ్రేవీ లాగానే ఉండాలి. మరీ చిక్కగా ముక్కలు ముక్కలు ఉంటే తినలేరు ఎవరు. అందుకే మా మమ్మీ చేత అయితే మంచిగా చికెన్ గ్రేవీగా చేపించుకొని తినాలనుకున్నాను. నాకన్నా ముందు మా మమ్మీని చికెన్ చేసుకుందాం ఈరోజు తిందు కానీ అనేసి అనింది. మా మమ్మీ అయితే పోయేసి చికెన్ తీసుకొచ్చింది. తీసుకొచ్చేసి మంచిగా క్లీన్గా కడిగేసి పెట్టుకుంది పక్కన. దాంట్లో కారం, ఉప్పు, పసుపు, అన్నది అల్లం తెల్లగడ్డ పేస్టు ఇవన్నీ వేసేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంది. అంతలోపు టమాటో, ఎర్రగడ్డ రెండు అదొకటి తీసుకున్నాను లేండి, దాని పేరు నోట్లో ఆడుతుంది బయటికి రావటం లేదు, సారీ ఏమనుకోకండి. దాంతో అయితే చాప్ చేసింది. నిజంగా అండి దాన్ని తీసుకోవడం ఇంత బా ఇంత మంచిది అయ్యింది అనేసి నేను కూడా అనుకోలేదు. ఎందుకంటే నార్మల్గా మనం కట్ చేసి దాంట్లో వేస్తే వేసేస్తేనే అదే చిన్న చిన్న పీసులుగా కట్ చేస్తుంది. మనకి ఏ లెవెల్లో కావాలో ఆ లెవెల్లో దాంతో పట్టుకు దాంతో కట్ చేసుకోవచ్చు. ఎంత నీట్గా కట్ చేసింది తెలుసా అండి, నిజంగా వర్త్ అనిపించింది నాకు. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి, నేను ఖచ్చితంగా పెడతాను కమ్యూనిటీలో. మంచిగా ఫస్ట్ అయితే అది మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకొని ఫస్ట్ అయితే కడాయి పెట్టేసుకుంది. ఆ కడాయిలో అయితే ఆయిల్ వేసింది. ఆయిల్ హీట్ ఎక్కాక అయితే దాంట్లో ఎర్రగడ్డలు వేసింది, అదేనండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసాక దాంట్లో అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసింది. అది కొంచెం పచ్చివాసన పోయిందాక ఉంచేసి తర్వాత దాంట్లో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ అయితే దాంట్లో వేసేసింది. ఆ చికెన్ కొంచెం మ్యాగ్నేట్ అయినాక దాని తర్వాత దాంట్లోనే కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకుంటాం కాబట్టి దాంట్లో తక్కువ అయితే దీంట్లో వేసుకోండి, లేకపోతే తినకుండా పారబోసుకోవాల్సి వచ్చింది, ఇంకా ఏం చేయలేము. అందుకనేసి మా అమ్మ చూసేసుకొని కారం, ఉప్పు అన్నీ కొంచెం తక్కువ అయితే మొత్తం దీంట్లోనే వేసేసుకోవాలి. అయితే వేసేసుకు వేసుకునేసి మంచిగా గరం మసాలా, ధనియాల పొడి మొత్తం వేసేసి మంచిగా అవన్నీ కలిసేలాగా తిప్పేసుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేస్తే తర్వాత మనకి ఎన్ని వాటర్ కావాలో అన్ని వాటర్ వేసేసుకొనేసి ఉడకనిచ్చి తినడమే. చాలా అంటే చాలా బాగుంది తెలుసా అండి, నేను కూడా తిన్నాను. ఇవాళ తినేసరికి త్రీ అయిపోయింది అనమాట. ఎందుకంటే మా మమ్మీ దగ్గర అయితే నేను మధ్యాహ్నం దాకా అయితే ఆకలి అవుతుందని ఏం అడగలేదు. పాపం మా వారు కూడా ఇవాళ అయితే బాక్స్ తీసుకెళ్ళలేదు లంచ్కి. ఏం చేద్దాం, మా నాకైతే ఫుల్ కోల్డ్ అనమాట. నిన్న నిన్న ఆఫ్టర్నూన్ నుంచి నైట్ ఫుల్గా కూడా తుమ్ముతూనే ఉన్నాను. మా వారు ఏంటంటే ఎక్కువ టాబ్లెట్స్ వేసుకుంటే చచ్చిపోతా వృధా కిడ్నీలు పోయి అంటాడు. ఒక టాబ్లెట్ వేసుకోవాలంటేనే మా ఆయన సంవత్సరం ఆలోచిస్తాడు, అలాంటి మనిషి. ఇంకా నేను వేసుకుంటే నన్ను నన్ను ఊరుకొని ఇస్తాడా? సర్లే, ఇంతకీ మా చికెన్ కర్రీ ఎలా ఉందో మంచి కామెంట్ చేసి సబ్స్క్రైబ్, లైక్.